ఇక్కడ ఉన్నటువంటి గంగారాం సార్ గారు, మా చంద్రశేఖర్ సార్ గారు, రమేష్ సార్, ఆ, Suresh sir, Ravi sir and madams ఇద్దరు కూడా, పిల్లలందరికీ నా యొక్క హాయ్ చెప్తూ, నేను ఇదే కళాశాల విద్యార్థిని. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి తొంభై ఏప్రిల్ వరకు ఇక్కడే చదువుకున్నాం మేము. మరియు డిగ్రీ కూడా నైంటీ నుంచి నైంటీ త్రీ వరకు ఇక్కడే చదువుకున్నాం. సో అప్పటి పరిస్థితులకు అనుకూలంగా మేము చదువు సాగించినాం. మాకు అప్పుడు ఒకటే కాలేజ్ ఉండే, ఏదైనా గవర్నమెంట్ కాలేజీ లేదంటే నిజామాబాద్ ఒక కాలేజీ, రెండే ఉండే. ప్రతి పిల్లవాడు ఇక్కడికే రావాలా, ఇక్కడికే చదువుకోవాలా, మన ఆలోచనలకు సరి- సరిపడా ఇక్కడనే నేర్చుకోవాలా, మళ్ళీ వెళ్ళాలా. ఒక కాన్సెప్ట్ కానీ ఫ్యూచర్లో ఏం చేయాలనే ఆలోచన కానీ మాకేం పెద్దగా అవగాహన లేకుండే. ఇంకోటి ఏంటంటే దిశానిర్దేశం చేయడానికి టీచర్స్ ఉండే మాకు. హండ్రెడ్ పర్సెంట్ మా యొక్క లెక్చరర్స్ కానీ, టీచర్స్ కానీ, మా ప్రొఫెసర్స్ కానీ వీరందరూ కూడా మంచి పిల్లల్ని పికప్ చేస్తారు అని అనుకుంటారు. కానీ ప్రతి ఒక్క పిల్లోడు డెవలప్ కావాలని ఆలోచించేది ఏ స్వార్థం లేని వ్యక్తి అంటే ఉపాధ్యాయుడే. తల్లి పిల్లలకు కూడా కొంచెం వీడు మంచి చదువుతాడు, లేదంటే వీడు మంచిగా ఉంటాడు ఇట్లా అని ఏమైనా తేడాలు ఉంటాయేమో కానీ ఉపాధ్యాయులకు మాత్రం లెక్చరర్స్కి కానీ ప్రిన్సిపాల్ కానీ ఎట్టి పరిస్థితుల్లో తేడా. ఇందాక ఇక్కడ ముగ్గురు పిల్లలు ఉంటే మన సార్ తీసుకెళ్ళిండు అక్కడికి. కారణం ఏంటి తెలుసా? మీరు ఇంకొక పర్సన్తో వెళ్ళి లేదంటే పక్కన ఏదో మాట్లాడుతూ ఈ ఆయన డిస్టర్బ్ అయ్యి, నేను చెప్తున్న హండ్రెడ్ పర్సెంట్లో మీరు ఆ ధైర్యం చేయరు. ఒకవేళ ఎవరైతే చేయగలిగిన వ్యక్తి ఉంటాడో ఆ పర్సన్ నిజంగా విజయం. మేము అందులో చూసుకొని చాలా సంతోషంగా ఉంటామని ఏ స్వార్థము లేని వ్యక్తులంటే మన ఉపాధ్యాయులు, గురువులు. అందుకోసమే తల్లి తండ్రి తర్వాత గురువుకి ఒక మంచి ఆ, ప్రాముఖ్యత ఇచ్చింది ప్రపంచం, సమాజం, సృష్టి. అయితే మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంటర్మీడియట్ అయిపోయింది, ఫేర్వెల్ తీసుకుంటున్నారు. ఫేర్వెల్ తీసుకున్న తర్వాత.